ఓం నమో భగవతే వాసుదేవాయ. Sri Madbhagavatam. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసం స్వాత్మరూపం సత్యసంధం పరాయణం శాంతం జితేంద్రియక్రోధం సశిష్యం ప్రణమామ్యహం. ద్వాదశ స్కంధం చదువుకోబోతున్న మనం నిన్నటి రోజున విన్న ఏకాదశ స్కంధంలోని ముప్పై ఒకటవ అధ్యాయం శ్రీకృష్ణుడు వైకుంఠధామానికి వెళ్ళటం అన్న విషయం మరోసారి చెప్పుకుని తరిద్దాం. దారుకుడు శ్రీకృష్ణుని ఆదేశానుసారం అక్కడి నుంచి నిష్క్రమించిన వెంటనే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అయిన శ్రీకృష్ణ పరమాత్మ పృథ్వీని వదిలి వైకుంఠధామాన్ని చేరే శుభం దర్శించాలనే అభిలాషతో బ్రహ్మాది దేవతలు, మునులు, ప్రజాపతులు, యక్ష రాక్షస కిన్నరులు, అప్సరసలు, గరుడలోకంలోని పక్షులు, మైత్రేయుడు మొదలైన వారంతా కూడా ఆకాశంలో బారులు తీర్చి శ్రీకృష్ణుని యొక్క లీలలు గానం చేస్తూ పూలవర్షం కురిపిస్తూ ఉండగా చతుర్భుజుడై శంఖ చక్ర గద ఆయుధాలతో సర్వాలంకార సుశోభితుడిగా ముగ్ధ మనోహర విశ్వ సమ్మోహనాకారుడైనటువంటి మన శ్రీకృష్ణ పరమాత్మ మనస్సును బుద్ధిలో నిలిపి కళ్ళు మూసుకుని అదే రూపంలో వైకుంఠధామానికి వెళ్ళిపోయాడు. దేవలోకాలలో నగారాలు మృగాయి. పరమాత్మ వెనకాలే సత్యము, ధర్మము, ధైర్యము, కీర్తి, సంపద అన్నీ ఆయనను అనుసరించాయి. దారకుడు ద్వారక చేరి స్వామి ఆదేశాన్ని వినిపిస్తాడు దేవకీ వసుదేవులకు. యదువంశ నాశన వివరాలు విన్నటువంటి దేవకీ వసుదేవులు కృష్ణ బలరాములు యొక్క నిర్యాణ స్థలానికి వెళ్ళి రోదిస్తూ ప్రాణాలు విడిచారు. ఈ విషయాలు విన్న కృష్ణ బలరాముల భార్యలు, మిగతా స్త్రీలు, కోడళ్ళు ఆయా చితులలోనే భస్మమైపోయారు. విషయం విన్నటువంటి అర్జునుడు దుఃఖతప్త హృదయుడయ్యాడు. కురుక్షేత్రంలో స్వామి ఉపదేశాలు గుర్తు తెచ్చుకున్నాడు. తనకు తానుగా ఓదార్చుకున్నాడు. చనిపోయిన వారందరికీ శాస్త్రోక్తంగా పిండోదక క్రియలు శ్రద్ధతో నిర్వర్తించాడు.
శ్రీకృష్ణ పరమాత్మ ద్వారకను వదలగానే ఆయన నివసించిన ప్రదేశం తప్ప ద్వారకను క్షణకాలంలో సముద్రుడు ముంచేశాడు. భక్తులను రక్షించడానికి స్వామి ద్వారకలో తన మందిరంలో ఇప్పటికీ ఉన్నాడు. భక్తుల కోసం స్వామి మోక్షద్వారం ఎప్పుడూ తెరిచే ఉంటాడు. మృతులు కాకుండా మిగిలిన స్త్రీలను, బాలులను, వృద్ధులను అర్జునుడు ఇంద్రప్రస్థపురం చేర్చాడు. వ్రజనాభునికి పట్టాభిషేకం చేశాడు. ఈ విధంగా శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు కృష్ణ వైకుంఠధామ యాత్ర చెప్పి, ఇంకా పరీక్షిత్ మహారాజు తాతయ్యైన యుధిష్ఠిరుడు మొదలైన వారు అర్జునుడి ద్వారా ఈ విషయం విని విపరీతంగా దుఃఖించారు అని, వారికి కూడా కాలం తీరిందని తెలుసుకుని మహాప్రస్థానానికి వెళ్ళిపోయారని కూడా తెలియజేస్తాడు. యయేతద్దేవ దేవస్య విష్ణోః కర్మాణి జన్మ చ కీర్తయే శ్రద్ధయా మర్త్యః సర్వప్రాప్తైః ప్రముచ్యతే. దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుని అవతార లీలలు, జన్మ విశేషాలు మిక్కిలి భక్తి శ్రద్ధలతో కీర్తించువారు సర్వోపద్రవముల నుండి విడిపడి ముక్తిని పొందగలరు. భగవానుని ముఖారవిందం దశమస్కంధం. ఇందులో మనకు వైభవోపేతంగా కృష్ణ దర్శనం లభించింది. కృష్ణ వైభవం చదువుతున్న కొద్దీ కృష్ణ భక్తి మనలో పెంపొందింది. చదువులకు శ్రోతలకు ఆత్మానందం ఈ దశమస్కంధం ద్వారా. ఏకాదశి స్కంధం పరమాత్మ లలాటమై శోభిల్లింది అంటారు. ఇందులో పరమాత్మను పొందడానికి సాధన విధానం, సాధకుడు ఎలా ముక్తపురుషుడవుతాడో, వైరాగ్యం, అవధూతోపాఖ్యానం, ఉద్ధవగీత, భిక్షుగీత, ఆయలగీతలతోటి అమోఘంగా సాగింది. మాయని ఎలా దాటాలో కర్మ, భక్తి, జ్ఞాన, యోగ, సంకీర్తనాదులు, సత్సంగ వైభవం, నిస్సంగుడై ఎలా జీవించాలో, ఎలా జగదీశ్వర స్వరూపమైన పరమాత్మ యొక్క స్వరూపం ఎలా ప్రతి జీవి ఆత్మరూపంలో శోభిస్తోందో వివరిస్తూ సాధకుడు బ్రతుకుని భగవంతునిలో లీనమైపోయే జన్మరాహిత్యానికి ఎలా తీర్చిదిద్దుకోవాలో కూడా తెలియజేస్తుంది. ఇక ద్వాదశ స్కంధం భగవానుని మస్తకం అంటారు విశుద్ధ భక్తులు. కలియుగపు కల్మషాలని కూడా కంటికి కనిపించేటట్లుగా రాబో కలియుగాన్ని కళ్ళారా దర్శించిన వ్యాస భగవానుడు అందించినటువంటి కలియుగ లక్షణాలే ఈనాడు మనం అనుభవిస్తూనే ఉన్నాం ఆయన చెప్పినట్లుగానే.
ఈ స్కంధంలో ఉన్నటువంటి పదమూడు అధ్యాయాలు ఆశ్రయలీలని వర్ణించింది. శ్రీకృష్ణ పరమాత్మ వైకుంఠానికి వెళ్ళిన తర్వాత ఈ భూమి మీద ఏ ఏ రాజులు పరిపాలించారో, ఎలా పరిపాలించారో మొదలైనవి మనం వింటాం. ఇక ఈ ద్వాదశ స్కంధం చదువుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. Sri Madbhagavatam ద్వాదశ స్కంధం ప్రథమ అధ్యాయం. భవిష్య రాజవంశ వర్ణన. పరీక్షిత్ మహారాజు ఈ విధంగా అడిగాడు. ఓ శుకమహర్షి, శ్రీకృష్ణచంద్రుడు తన వైకుంఠ ధామానికి వెళ్ళిపోయాక పృథ్వీపైన ఎవరి వంశం వర్ధిల్లింది? శ్రీ శుకదేవుడు ఇలా సమాధానం చెప్పాడు. ఓ పాండవుల వారసుడా పరీక్షిత్తు, బృహద్రథ వంశంలో ఆఖరున పురంజయుడు అనేవాడు రాజవుతాడు. ఈతని వర్ణన ఇదివరకే నవమ స్కంధంలో చేశాను. అతని మంత్రి శునకుడు తన రాజును వధించి తన కొడుకు ప్రద్యోతుడిని రాజసింహాసనం పైన కూర్చోబెడతాడు అని. అతనికి పాలకుడు అనే కొడుకు జన్మిస్తాడు. ఈ పాలకుడికి విశాఖయూపుడు అనే కొడుకు పుడతాడు. విశాఖయూపుడికి రాజకుడు, ఇతనికి నందివర్ధనుడు జన్మిస్తారు. ఈ ఐదుగురు ప్రద్యోతన నామంతో ప్రసిద్ధులై నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు పృథ్వీని పరిపాలించారు. ఆ తరువాత శిశునాగుడు అనే రాజు పరిపాలిస్తాడు. శిశునాగుడికి కాకవర్ణుడు, అతనికి క్షేమధర్ముడు, అతనికి క్షేత్రజ్ఞుడు, అతనికి విధిసారుడు, అతనికి అజాతశత్రుడు, అతనికి దర్భకుడు, అతనికి అజేయుడు, అజేయుడికి నందివర్ధనుడు మరియు నందివర్ధనుడికి మహానంది అనే పేర్లు గల రాజులు జన్మించారు. రాజులు జన్మిస్తారు. వ్యాసమహర్షి చెప్తున్నాడు జరగబోయే విషయాన్ని తన. ఓ రాజా, శిశునాగుడి వంశపు రాజులు మూడు వందల అరవై సంవత్సరములు రాజ్యం ఏలుతారు. ఓ పరీక్ష మహారాజా, ఆ తదుపరి ఇంతకు ముందు చెప్పిన మహానందికి శూద్ర స్త్రీ గర్భంలో నందనాభుడు అనే మహాబలవంతుడైన రాజు ఒకడు జన్మిస్తాడు. మహాపద్మనాభుడు అని కూడా పిలువబడే ఆ నందనాభుడు క్షత్రియులను నాశనం చేసేవాడవుతాడు. ఈ రాజు నుంచి మొదలు అందరు రాజులు అధర్ములవుతారు. ఆ నందనాభుడికి సుమాల్యుడు మొదలైన ఎనిమిది మంది పుత్రులు కలుగుతారు. వీరందరూ రాజులై వంద సంవత్సరాలు రాజ్యం చేస్తారు. తరువాత నందనాభుడితో సహా తొమ్మిది మంది రాజులను చాణక్యుడు అనే పేరుగల కుటిల నీతిజ్ఞుడైన బ్రాహ్మణుడు నాశనం చేస్తాడు. వారి మరణం తరువాత మౌర్యవంశీయులు భూమిని పరిపాలిస్తారు. మౌర్యులలో మొదట చంద్రగుప్తుడు రాజ్యం చేస్తాడు. ఆ చంద్రగుప్తుడికి వారిసారుడు అనే పుత్రుడు ఉదయిస్తాడు. వారిసారుడికి అశోకవర్ధనుడు, ఇతనికి సుయసేయుడు, ఇతనికి సంగతుడు, ఇతనికి శాలిసుకుడు, ఇతనికి సోమశర్మ, ఇతనికి శాతధన్వుడు, శాతధన్వుడికి బృహద్రథుడు జన్మిస్తారు.
ఈ మౌర్యవంశ రాజులు మొత్తం వంద ముప్పై ఏడు సంవత్సరాలు కలియుగంలో రాజ్యం ఏల్తారు. వీరి తర్వాత మౌర్యవంశ ఆఖరి రాజు అయిన బృహద్రథుడి సేనాపతి పుష్యమిత్రుడు తన రాజును వధించి రాజసింహాసనం పైన కూర్చుంటాడు. ఇతడే శుంగవంశపు రాజులలో మొదటి రాజు అవుతాడు. అతని కొడుకు అగ్నిమిత్రుడు, అతని కొడుకు సుజ్యేష్ఠుడు, ఇతనికి వసుమిత్రుడు, ఇతనికి భద్రకుడు, ఇతనికి పులిందుడు, అతనికి ఘోషుడు, అతనికి వజ్రమిత్రుడు, ఇతనికి భాగవతుడు. ఈ భాగవతుడికి దేవభూతి అనే రాజులు జన్మిస్తారు. ఈ పది మంది రాజులు శుంగవంశపు రాజులుగా విఖ్యాతి చెందుతారు. వీరు నూట పన్నెండు సంవత్సరాలు పృథ్వీపైన రాజ్యం చేస్తారు. తదనంతరం ఓ రాజా, ఈ భూమి అల్పగుణములు గల కణ్వ వంశపు రాజుల అధీనంలోకి వస్తుంది. శుంగవంశంలోని చివరి రాజు దేవభూతి యొక్క మంత్రి వసుదేవుడు చాలా బుద్ధిమంతుడు అవుతాడు. అతడు పరస్త్రీ వ్యామోహంలో పడిన కాముకుడు అయిన దేవభూతి అనే రాజుని సంహరించి తనే రాజు అవుతాడు. అతనికి భూమిత్రుడు అనే కొడుకు జన్మిస్తాడు. భూమిత్రుడికి నారాయణుడు, ఇతనికి సుశర్మ అనే పేరుతో ప్రసిద్ధుడైన కొడుకు పుడతాడు. ఈ కణ్వవంశానికి చెందిన రాజులు నలుగురు మొత్తం మూడు వందల నలభై ఐదు సంవత్సరాలు రాజ్యం చేస్తారు. ఆ తరువాత కణ్వవంశంలో అంతిమరాజు సుశర్మ సేవకుడైన మహానీచుడు, ఆంధ్రజాతీయుడు అయిన బలి అనేవాడు తన రాజుని చంపి కొంతకాలం వరకు రాజ్యం ఏల్తాడు. తరువాత అతని తమ్ముడు కృష్ణుడు అనేవాడు రాజవుతాడు. అతని కొడుకు శాంతకర్ణుడు. ఇతనికి పౌర్ణమాసుడు, లంబోదరుడు, వికలుడు, మేఘస్వాతి, ఆటమానుడు, అనిష్టకర్మ, హలేయుడు, తలకుడు, పురుషభీరుడు, సునందుడు, చకోరుడు వీరందరూ కూడా ఆ వంశస్థులు. చకోరుడికి ఎనిమిది మంది పుత్రులు కలుగుతారు. వీరిలో అంతిమవాడైనటువంటి శివస్వాతికి గౌమతి, ఇతనికి పురియమానుడు, ఇతనికి మేధశిర, ఇతనికి శివస్కంధుడు పుడతారు. శివస్కంధుడికి యజ్ఞశ్రీ, ఇతనికి విజయుడు, ఇతనికి చంద్రవిజ్ఞుడు, చంద్రవిజ్ఞుడికి పులోమతి అనే కొడుకులు జన్మిస్తారు. ఓ కురునందన, ఈ ముప్పై మంది రాజులు నాలుగు వందల యాభై ఆరు సంవత్సరాలు పృథ్వీని పరిపాలిస్తారు. వీరి తరువాత అవభూతి అనే నగరంలో ఏడుగురు అభీరవంశీయ రాజులు అవుతారు. వీరి అనంతరం పది మంది గర్ధభీనామరాజులు పరిపాలిస్తారు. ఆ పైన కంకజాతికి చెందిన పదహారు మంది మహాలోభులైన వారు రాజులవుతారు. తదనంతరం ఎనిమిది మంది యవనరాజులు, తరువాత పదునాలుగు మంది తురక రాజులు, వారి తరువాత పది మంది గురండ రాజులు, ఆ పైన పదకొండు మంది మౌనరాజులు. వీరిలో అభీరుడు మొదలుకుని గురండుడి వరకు అరవై ఐదు రాజులు ఒక వెయ్యి తొంభై తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేస్తారు.
మరియు పదకొండు మంది మౌనరాజులు మూడు వందల సంవత్సరాల వరకు పరిపాలిస్తారు. వారి తరువాత కిలకిలం అనే నగరం రాజధానిగా భూతనందుడు అనే రాజు పరిపాలిస్తాడు. ఆ పైన వంగిరి అనే రాజు పరిపాలిస్తాడు. అతని తర్వాత అతని తమ్ముడు శిశునందనుడు, ఇతని తర్వాత యశోనందుడు, ఆ తరువాత ప్రవీరకుడు రాజ్యం చేస్తారు. ఈ ప్రకారంగా ఈ రాజులు నూట ఆరు సంవత్సరాలు రాజ్యం వెళ్తారు. శిశునందుడు మొదలగు వారికి జన్మించిన పదముగ్గురు రాజులు బాల్హీకులు అనే పేరుతో ప్రసిద్ధి చెందుతారు. ఆ తరువాత ఇంకొకడు పుష్పమిత్రుడు అనేవాడు రాజు అవుతాడు. అతనికి దుమతి అనే కొడుకు పుడతాడు. ఆ పైన బాహ్లీక వంశజులలో ఏడుగురు ఆంధ్రదేశానికి, ఏడుగురు కోసల దేశానికి, కొంతమంది వైదూర్ దేశానికి, ఇంకొందరు నిషీధ దేశానికి రాజులై ఆయా దేశాల పేరున ప్రసిద్ధులైన ఆయా ప్రాంతాలకి రాజులై పరిపాలిస్తారు. మగధ దేశంలో మాగధ వంశంలో స్వపూజి రాజు రాజవుతాడు. ఇతడు పురంజేయుడు అనే పేరుతో ప్రసిద్ధుడవుతాడు. ఈ పురంజేయుడు బ్రాహ్మణ, క్షత్రియ మరియు వైశ్య ఈ మూడు వర్ణాల వారిని కాకుండా శూద్రులకి నారాయణుడి మీద భక్తి కలిగేలా వారిని ఉద్ధరిస్తూ రాజ్య పరిపాలన చేశాడు చేస్తాడు. ఇతడు క్షత్రియుల విధ్వంసం చేసి పద్మావతి అనే పురంలో ఉండి హరిద్వారం నుంచి ప్రయాగ వరకు గల దేశాన్ని పరిపాలిస్తాడు. సౌరాష్ట్రము, ఉజ్జయిని, అభీరము, సూరము, అర్బుదము మరియు మాళవ దేశంలో నివసిస్తున్నటువంటి ద్విజులు యజ్ఞోపవీతాది కర్మలు చేయకుండా సంస్కారహీనులు అవుతారు మరియు రాజులు కూడా చేయకూడని కర్మలు చేస్తారు. సింధు మరియు చంద్రభాగా నదుల తీరాల్లో ఉన్న దేశాలలో మరియు కౌంతీపురి అలాగే కాశ్మీరము మొదలగు దేశాలలో నీచులు, మ్లేచ్ఛులు మరియు సంస్కారం లేనివారు, భ్రష్టులు మరియు తేజోహీనులు అయిన రాజులు భూమి మీద రాజభోగాలు అనుభవిస్తారు. ఓ పరీక్షిత్ మహారాజా, ఆ రాజులందరూ ఒకే సమయంలో మ్లేచ్ఛులు, అధర్ములు, మాయమాటలు చెప్పేవారు, మహాక్రోధులు, స్త్రీలని పిల్లలని హింసించేవారు, గోవులను, బ్రాహ్మణులను, క్షత్రియులను, వైశ్యులను బాధించేవారు అయి పరాయి స్త్రీలను మరియు పరుల సొమ్ముపైనే దృష్టి పెట్టేవారు. బలహీనులు, అల్పాయుష్కులు అవుతారు. ఈ రాజుల దేశాల్లో ఉండే ప్రజలు రా ఆ రాజులలాగానే హీనశీలంతో ఆచారరహితులై వాదోపవాదాలు చేసుకుంటూ పరస్పరం కోపంతో మరియు రాజులు సృష్టించే ఉపద్రవాలతో దుఃఖితులై నాశనం అయిపోతారు. ఇది శ్రీమద్భాగవతంలో ద్వాదశ స్కంధంలో ఒకటవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి ద్వాదశ స్కంధంలోని రెండవ అధ్యాయం కలి ధర్మ కథనం.
మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
మోహనవాణి podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.